హాయ్ ఎవ్రీవన్, జై జనసేన. Gopala Krishna Vlogsకి తిరిగి స్వాగతం. జూన్ 12 ఆ రోజు రెండు విశేషమైన సందర్భాలు ఉన్నాయి. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసి సంవత్సరం ఆ రోజుకి, అలాగే మన pawan kalyan గారి సినిమా Harihara Veeramallu release కూడా ఆ రోజే. అలాగే ఇంకో విశేషం కూడా ఉందండి. ఖచ్చితంగా జూన్ 12వ తారీఖునే జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవుతారని మీడియాలో వార్తలు వస్తున్నాయి. కేవలం 100 కోట్ల స్కామ్లోనే తెలంగాణ కవిత అరెస్ట్ అయింది, ఒక ముఖ్యమంత్రి అరెస్ట్ అయ్యారు. ఈవెన్ స్టాలిన్ ప్రభుత్వాన్ని కూడా వణికిస్తోంది ఈ 1000 కోట్ల మద్యం స్కామ్. అలాంటిది సిట్ అధికారులు పూర్తి ఆధారాలతో విచారణ చేస్తున్నారు. మద్యం కుంభకోణంలో ఇన్వాల్వ్ అయిన అందరి పేర్లు బయటకు వస్తున్నాయి. సిట్ దర్యాప్తు కూడా చాలా సీరియస్గా జరుగుతోంది. ఈ మద్యం కుంభకోణంలో అరెస్టులు జరుగుతున్నాయి. విచారణలో చాలా సంచలన విషయాలు బయటపడుతున్నాయి. మద్యం కుంభకోణం రాష్ట్రాన్ని షేక్ చేస్తోంది. ఎందుకంటే చివరికి ఈ మద్యం స్కామ్ తాడేపల్లి ప్యాలెస్ దగ్గర ఆగిపోతోంది. తాడేపల్లి ప్యాలెస్ అంటే ఇంకా వేరే ఏం చెప్పాలి? జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డిని కూడా 12వ తారీఖున అరెస్ట్ చేస్తారని ఉక్కిరి బిక్కిరైపోతున్నాడు. 12వ తారీఖు ముహూర్తం పెట్టారు. అంటే నన్ను ఆ రోజు అరెస్ట్ చేస్తారా మీ సినిమా రిలీజ్ రోజు? అది జగన్మోహన్ రెడ్డి గారికి కోపం. ఇప్పుడు నిర్మాత సురేష్ బాబు, ఆయన బెస్ట్ ఫ్రెండ్ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, వీళ్ళిద్దరూ బిజినెస్ పార్ట్నర్స్ కాబట్టి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ద్వారా జగన్మోహన్ రెడ్డి pawan kalyan గారిని ఇలా నష్టం కలిగించాలని కుట్ర చేశారు. ఈ విషయంలో వీళ్ళిద్దరూ సూత్రధారులని చిత్ర పరిశ్రమలో వినిపిస్తుంది. అంటే ఈ వ్యవహారంలో ఇలా కుట్ర చేయటంలో జగన్మోహన్ రెడ్డి భాగస్వామ్యం కూడా ఉందని అర్థమవుతోంది. సిగ్గు లేకుండా మద్యం కుంభకోణంలో చిక్కుకుని దాని నుంచి బయటపడటం కోసం, మీరు బతకటం కోసం ఇలాంటి కుట్రలు చేస్తారా? ఒక సినిమా అనేది కొన్ని వేల మందికి జీవనాధారం. ఒక వ్యక్తి మీద కోపంతో ఒక సినిమాని ఆపేస్తే ఎంతమంది నష్టపోతారు? ఆ కష్టపడే వాళ్ళలో పూటకి గడవని వాళ్ళు కూడా ఉంటారు. పర్టిక్యులర్గా ఈ హరిహర వీరమల్లు 4 సంవత్సరాల నుంచి వెయిటింగ్, ఎప్పుడు రిలీజ్ అవుతుందా అని. ఈ నిర్మాతలు వేరే సినిమా కూడా ముట్టుకోలేదు. ఆయన కాల్ షీట్ల కోసం వెయిట్ చేస్తూనే ఉన్నారు. మరో సినిమా మొదలుపెట్టలేదు వాళ్ళు. అంత ఇన్వెస్ట్ చేశారు. అభిమానులు కూడా ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు సినిమా రిలీజ్ కోసం. అభిమానులు 5 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న టైంలో మీరు థియేటర్లు బంద్ అంటే తెలుగు చలనచిత్ర పరిశ్రమకి ఎంతో సేవలు సహకారం అందించిన pawan kalyan గారి మీద ప్రత్యేకంగా కుట్ర పన్నే ఈ బంద్కి పిలుపునిచ్చారని జన సైనికులు భావిస్తున్నారు. వీళ్ల వెనకాల ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఉండటం, ఆయన వెనకాల జగన్మోహన్ రెడ్డి ఉండటం, ఆ నలుగురు బడా నిర్మాతలు ఇలా చేయటం న్యాయం కాదు. ఈ థియేటర్స్ బంద్ అన్న వార్త విన్నప్పటి నుంచి pawan kalyan గారి అభిమానులు రగిలిపోతున్నారు. ఎందుకంటే pawan kalyan గారిని గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగతంగా ఎంత దుర్భాషలాడారో, పెళ్లిళ్ల గురించి ఎలా మాట్లాడారో, ఎంత నీచంగా మాట్లాడారో ఎలా మర్చిపోతారు? కోపంతో ఉన్నారు. pawan kalyan గారిని హర్ట్ చేశారు. pawan kalyan అనే వ్యక్తి మీద ఇలా కుట్ర చేయాలనుకోవటం అంత సాహసం చేయగలరా? బంద్ కాల్ఫర్ చేయటాన్ని pawan kalyan గారు చాలా సీరియస్గా తీసుకున్నారు. 3-4 రోజులుగా ఈ బంద్ గురించి జరుగుతున్న వివాదం మీద చర్చలు చూస్తుంటే చివరికి బంద్ లేదన్న విషయం తెలుస్తోంది. హరిహర వీరమల్లు విడుదల కాబోతోంది జూన్ 12న. ఆ నలుగురి మీద కోపంగా ఉన్నారు pawan kalyan గారు. మీకు రాజకీయాలే ముఖ్యం, సినీ పరిశ్రమ అభివృద్ధి ముఖ్యం కాదని తేటతెల్లమైంది. మీకెవరికి సినిమా ఇండస్ట్రీ అభివృద్ధి ముఖ్యం కాదు, మీకు మీ రాజకీయాలు, మీ వ్యక్తిగత ఎదుగుదలే ముఖ్యమని అర్థమవుతోంది తెలుగు ప్రజలకి. తను కూడా సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చిన మనిషే కదండి, బాధపడరా? pawan kalyan గారు సీరియస్ అవటంలో తప్పు లేదు. మెగా ఫ్యామిలీ, ఆ ఫ్యామిలీ నుంచి వచ్చిన వ్యక్తి అండి. వాళ్ళ ఫ్యామిలీలో అందరూ సినీ పరిశ్రమలోనే అంకితమై ఉన్నారు. అందరికీ మంచి జరగాలని కోరుకుంటాడు pawan kalyan గారు. pawan kalyan గారు ఎవరికీ హాని చేసే వ్యక్తి కాదు, వీలైనంత వరకు సహాయమే చేసే గుణం అయింది. ఏదైనా pawan kalyan గారు చేసే పనిలో అర్థం ఉంది. సినిమా ఇండస్ట్రీలో గుత్తాధిపత్యం చెలాయిస్తున్న ఆ నలుగురిలో వాళ్ళు చేసే పనుల్లో అర్థం లేదు. ఆయన ఇది తన ఒక్కడి సినిమా గురించి స్పందించలేదు. తనలాంటి వాడికే ఇలా జరిగితే రేపు చిన్న నిర్మాతలు వాళ్ళ పరిస్థితి ఏంటి? ఏం చేసుకుంటారు డబ్బులు సంపాదించి అక్రమంగా? మీరొక్కరే. pawan kalyan గారు ఫుల్ నాలెడ్జ్ ఉంది చిత్ర పరిశ్రమ మీద, చిత్ర పరిశ్రమలోని అన్ని శాఖల మీద అవగాహన ఉంది, సమస్యల గురించి తెలుసు, 24 క్రాఫ్ట్స్ గురించి pawan kalyan గారికి అవగాహన ఉంది. ఆయన దగ్గరుండి చూశారు, వాళ్ళ కష్ట సుఖాలు తెలుసు ఆయనకి అన్ని పరిశ్రమ గురించి. అసలు తెలుగు చలనచిత్ర పరిశ్రమ pawan kalyan గారి సేవల్ని ఎందుకు ఉపయోగించుకోలేకపోతుంది? మీరెందుకు ఉపయోగించుకోలేకపోయారు? ఒక నిర్మాత ఎన్ని కోట్లు పెట్టుబడి పెట్టి సినిమా తీస్తాడు. ఒక సినిమా అనేది కొన్ని వేల మందికి జీవనాధారం. సినీ పరిశ్రమ అంటే 24 కళలు, క్రాఫ్ట్స్ భాగస్వామ్యం అయి ఉంటాయి. అన్ని రంగాల వాళ్ళు పనిచేస్తూ ఉంటారు, ఆధారపడి ఉంటారు. విచారణ జరుగుతోంది కదా, మీ ఒక్కొక్కళ్ళ చేతిలో ఎన్నెన్ని థియేటర్లు ఉన్నాయి, మీరు ఎంత వాళ్ళ దగ్గర నుంచి వాటా తీసుకుంటున్నారు, అధికారికంగా ఎంత తీసుకుంటున్నారు, అనధికారికంగా ఎంత తీసుకుంటున్నారు, అన్ని లెక్కలు బయటకు వస్తాయి. ఒక్కసారి pawan kalyan గారు సీరియస్ అయితేనే అధికారులంతా థియేటర్లని పర్యవేక్షిస్తున్నారు. 2 రోజుల నుంచి వెళ్ళి చెక్ చేస్తున్నారు ఫుడ్ కౌంటర్స్లో ఎలా ఉంది. pawan kalyan గారు సీరియస్ అయితే 2 రోజుల నుంచి సంబంధిత డిపార్ట్మెంట్లోని అధికారులంతా థియేటర్లన్నీ వెళ్ళి చెక్ చేస్తున్నారు. ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, ఎంతకి టికెట్కి అమ్ముతున్నారు, దేని ధర ఎంత ఉంది, నాణ్యత ఏంటి, ఇవన్నీ పరీక్ష చేస్తున్నారు. సినిమా ఇండస్ట్రీ pawan kalyan గారికి కృతజ్ఞతగా ఉండాలి ఇప్పటికైనా. ఎందుకంటే ఇప్పుడు ఆయన తీసుకున్న నిర్ణయం వల్ల సినీ పరిశ్రమకి ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న కష్టపడి పనిచేసే సినీ కార్మికులు కానీ, సినీ పరిశ్రమలోని చిన్న హీరోలు, చిన్న నటులు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆ గుత్తాధిపత్యం పోతుంది, అందరికీ సమాన అవకాశాలు వస్తాయని ఆశిద్దాం. ఇంకా చాలా విషయాలు బయటికి రావాల్సింది ఉంది. pawan kalyan గారి కోపం వల్ల తెలుగు చలనచిత్ర పరిశ్రమకి మంచే జరుగుతుంది అన్నది నా నమ్మకం.
తెలుగు చలనచిత్ర పరిశ్రమలోని గుత్తాధిపత్యంపై
pawan kalyan గారు చేసిన ఈ వ్యాఖ్యల్ని నేను పూర్తిగా సమర్థిస్తున్నాను. ఫ్రెండ్స్, మరి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్గా తెలియచేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. చూశారు కదా ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే వారు, కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you subscribers. Gopalakrishna అంటే జై జనసేన, జై pawan kalyan, జై జై హింద్.
జై kalyan.